హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? సరస్వతి పుష్కరాలకి కాళేశ్వరం వచ్చానండి. ఇది ఫస్ట్ టైం మేము కాళేశ్వరం రావడం. మా ఫ్యామిలీతో వచ్చాను. అంటే నేను, మా హస్బెండ్, మా పిల్లలు, మా అమ్మ కలిసి వచ్చామన్నమాట. సో చాలా డివోషనల్ ఫీలింగ్ వచ్చింది. మా పిల్లలతో కొద్దిసేపు అలా ఆడుకున్నాను. చిన్నప్పుడు అమ్మ వాళ్ళతో గంగ స్నానం వెళ్ళినప్పుడు ఈత కొట్టడానికి చాలా ట్రై చేసేవాళ్ళం. కానీ చిన్నపిల్లలమని చెప్పి అమ్మ వాళ్ళు ఆడుకొనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు కూడా మా అమ్మ అంతేనండి బాబు, అస్సలు వాటర్లో ఆడుకోనివ్వలేదు. సో ఫైనల్గా రెడీ అయిపోయాము. స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. బయలుదేరేటప్పుడు తెలియదండి ఇంత రిస్క్ అవుతుందని. అసలు ఆ బస్సుల్లో పడి ఎక్కి దూకి దిగి ఎంత కష్టమైందో చెప్పలేను పిల్లలతో. మెయిన్గా చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వెహికల్ సపరేట్గా తీసుకొని రావడం బెటర్ అండి. చాలా దూరం నడవాల్సి వచ్చింది. ఇంకా ఫైనల్గా దర్శనం అయిపోయి ఇక్కడ కాసేపు కూర్చున్నాము. చాలా రోజులనే మేము ఒక మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నాము. ఆ శుభవార్త మేము కాళేశ్వరంలో ఉండగా, అంటే దైవ సన్నిధిలో ఉండగా తెలిసిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఆయన ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. ఆ శుభవార్త ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ముందు ముందు వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.